కోడలు బేటీకి రోగునికి వస్తు ఉన్నది.
కోడలు వేడికి రామునికి వార్త ఉన్నది.
కోడలు బేటీకి బయటికి వచ్చి కోడలనైతే కళ్ళతోని చూసినాది, మరు మరు రోజు దెబ్బలు పడుతున్నది.
చాలుబాయ్ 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 చాలుబాయ్. మారు మారు రాజు దెబ్బలు కొడుతున్నది.
తీయటీత కళ్ళుకో గౌన్లల్లో కుడితివా, కొబ్బరి బెల్లానికి కోట్ల కుడితివా, కోకా రైకకు శాలల్ల కుడితివా, కొత్త చెప్పులకు మాదిగొల్ల కుడితివా, ఎవరి గూడు కారం కుల గర్భము,
కళ్ళుకో కళ్ళ కూర్చోవా, కొబ్బరి బెల్లానికి కోట్ల కూర్చోవా, కోకారైకకు శాలల్ల కూర్చోవా, కొత్త చెప్పులకు మాజుల కూర్చోవా. ఎవల గూడు కాకడు వేసుకున్నదే,
ఎవరి గూడు కాకడుపు చేసుకున్నవే.
ఎవల గూడు కాకడు వేసుకున్నదే.
పడే పక్కన.
ఏ
అప్పుడు ఆ పిల్లగాడు నిజమంతా మర్రాజు మరి అటువంటి ఒక అనురాధ దేవిని మారు మారు దెబ్బలు కొట్టి కటుకొల్ల చేతులు పెట్టి అయ్యలారా అని పంచాయతీ పెట్టింది. నా కొడుకు లేని సమయం లోపల ఎవరినో కొడుకు రక్త గర్భం చేసుకున్నదాన్ని మరి దీనికి ఏం శిక్ష చేయాలంటే దీన్ని కరకర కరకర గొంతులు కొయ్యాల, పానం ఉండగా దీన్ని చూసి మళ్ళీ ఇంకో నేర్చుకోవద్దని చెప్పి కటికోళ్ళ చేతులు పెడితే కొయ్యి కొయ్యమని అంటే తల్లి సమరం కోసుకొచ్చే కటికోళ్ళు కొయ్యి కొయ్యమని అంటే అక్క ముక్కు పోసే కటికోళ్ళు, కోడికి పాలు లేవు, బండకు చెమట లేదు, ఆకు మేడికి పూత లేదు, కప్పలకు తోకలేదు, కుక్కలకు దొడ్డి లేదు. మరి అది లోపల కరకర కరకర గొంతులు కొత్తమని కత్తి చేసిన కమ్మరోనికి పాపం అన్నారు. పలువురు అవుతులల్ల పలస కొట్టుకొని కత్తులు గోవింద గోవింద అని ఆ పిల్ల కంట మీద దెబ్బ కొట్టబోవంగా కైలాసం కదిలింది. వైకుంఠం వల్ల ఆడదాగ లోకం నాట్యము చేసి భూలోకం బుగ్గటిల్లింది, సుక్కలన్నీ వెక్కటిల్లి, సూర్యుడు కైమేలి బ్రహ్మాండం వదిలి శంకరునికి మాల్యమందిని. అప్పుడు శంకరుడు పిరికడి యాపా బట్టి గోరెడు బండారు బట్టి, ఓ బిడ్డ అనురాధదేవి, నువ్వు నా వరాన పుట్టిన బిడ్డవే, నీ కడుపు లోపల కొడుకును వాడు కట్టింది కూడా నేనే బిడ్డ, నువ్వు చచ్చిపోయినాక నీ కొడుకు చచ్చిపోయినాక నేను ఉండి ఎందుకు అని నీ పానం బోనియనని పిరికడి యాపా బట్టి గోరెడు బండారు బట్టి కడుకోళ్ళ కడుగాల మీద కొడితే ఎక్కడి కడగాలు అక్కడ మాయమైపోయి ఏడు మల్లె పూల దండలై మెడ లోపల పడ్డాయి. అనురాధ మెడ లోపల కొట్టి కొట్టి కొండ కీకలు పెట్టిండ్రు కటికొల్లు. ఎన్నిసార్లు కొట్టినా పానం పోలేదు. నా బిడ్డ నువ్వు దేవత స్వరూపురాలు వేగ నేను ప్రాణం దియ్యం బిడ్డ, అడుగు లోపల వెళ్ళిపో, నువ్వు ఎతో లోపల వారానికో కంగడి బిడ్డ నెలకొక్క జాతర, నువ్వు ఎతో లోపల పండో పొలం కొనుక్కొని తినవాని ఎల్లగొట్టిండ్రు. మరి అప్పుడు ఆ కటికోళ్ళు కాకిని చంపి కాదనిపిస్తాం, లేని చంపి లేదనిపిస్తాం, మా కటికోళ్ళకు కానూరు ఎక్కువ ఉంటుందా అని వాళ్ళు వచ్చే తోవ లోపల కాలింగాల మడుగు ఒక్కటి ఉంటే ఆ కాలింగాల మడుగు కాడ మాటేసి ఒక కొండ గొర్రె నీళ్ళకత్తి ఆ కొండ గొర్రెడు చంపి ఆగో రక్తం కారే రక్తం కడవల్ల పట్టుకున్నారు. ఆ కొండ గొర్రె కనుగుడ్డు పట్టుకొని నిలవాది వేడికొచ్చి నీ కోడలు పానం తీసిందన్నారు. ఆ కోడల పానం పోయిందని సంబరపడ్డది నీలవాతి. దాని సంగతి ఆ చోట ఉన్నది. అడవి లోపల చూడు అనురాధదేవి ఒంటరి వలరాత లింగము పడుసుది పారాతి లింగము నాదా, వరాలు తెత్త ముచ్చాలు తెత్త ఇంటి బంగారు తెత్తనని పోతివి నాదో, పోయిన పోకట అటే పోతివి, సచ్చిన సావు తెలియదు, బతికిన బతుకు తెలియదయ్యా.
అని కల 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 కంట తాడ పెట్టుకుంటా ఎందుకు ఇచ్చినవురా దేవుడు నాకు ఈ ఆడ జన్మ అని. ఆడ జన్మే పాడు జన్మలా చూసేది ఈ యొక్క పాపిష్టి రాజ్యంబులోన దేశంబులోన నేనాడ జన్మ మెత్తి కోసపాడే కంటే బాధపడే కంటే నేను అడవిలో మానాయి పుట్టిందే మేలో పెరిగిందే మేలు.
ఆడ జన్మే వాడు జన్మరాజుదేడి ఈ యొక్క పాపిష్టి రాజ్యములోన రాజ్యములోన నేనాడ జన్మ పుట్టిందే మేలు పెరిగిందే మేలు.
మూడు తలాల బ్రహ్మ రాజెట్ట రాసిందో ఆ నీతి లేని బ్రహ్మ గీతెట్లా గీసిందో గీతెట్లా గీసిందో నేనాడ జన్మ మెత్తి కోసపాడే కంటే బాధపాడే కంటే నేను అడవిలో మానాయి పుట్టిందే మేలో పెరిగిందే మేలు.
ఆడ జన్మే వాడు జన్మరాజుదేడి ఈ యొక్క పాపిష్టి రాజ్యములోన రాజ్యములోన నేనాడ జన్మ కోస పాడే కంటే బాల పాడే కంటే ఈ అడవిలో మానాయి పుట్టిందే మేలు పెరిగిందే మేలు.
ననయన్నా నా తల్లి నాకు లేకపాయే, ననయన్నా నా తండ్రి నన్ను దూరం చేసే నన్ను దూరం కొట్టే నేను అడవిలో మానాయి పుట్టిందే మేలో పెరిగిందే మేలో.
ఆడ జన్మే వాడు జన్మరాజు సేటి ఈ యొక్క పాపిష్టి రాజ్యంబులోన రాజ్యంబులోన నేనాడ జన్మ పాడే కంటే బాల పాడే కంటే ఈ అడవిలో మానాయి పుట్టిందే మేలు పెరిగిందే మేలు.
అమ్మవారు అనురాధదేవి ఉడుకుడుకు దుబ్బల్లకెళ్ళి ఉత్తరెల్లకెళ్ళి పరిగి పొదల్లకెళ్ళి పాల పొదల్లకెళ్ళి రా.
అడవిలో మానాయి పుట్టిందే మేలు పెరిగిందే మేలు. ఆడ జన్మే వాడు జన్మరాలు సేటి ఈ యొక్క పాపిష్టి రాజ్యంబులోన రాజ్యంబులోన నేనాడ జన్మ బాధ పాడే గొప్ప పాలి అడవిలో మానాయి పుట్టిందే మేలు పెరిగిందే మేలు.
కంటే వల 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 మేలుకుంటే తల్లి పోయే తొవ్వు లోపల తొమ్మిది మరి గడియల గర్భవతి.
ఆ ఆ
వెనకటి కాలం అందు పుణ్యకాలం కాబట్టి తొమ్మిది గడియల కొడుకులైన బిడ్డలైన కన్నరాటనమ్మా. ఆగో తొమ్మిది గడియ దగ్గరికి వచ్చే రాగానే అటువంటి కడుపు లోపల ఉన్న పిండ ఎడమ కాలు ఎన్నుకుదన్నేనా, కుడి కాలు నా బిగిదన్నేనా, కడుపులో బాలలో ఆ కన్న కొడుకునైతే ఆ యొక్క తల్లి యొక్క ఉత్తామలుగా తిరిగి బంతుల బాలుడు బట్టబడ్డాడు.
అయ్యో రామ రామ రామ, అయ్యో రామ రామ రామ, రామ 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 రామ. బాలుడు బయటపడ్డాడు.
పిల్లగాడు ఎప్పుడు పుట్టిందో పిల్లగాడు పుట్టినాక ముక్కాన మూడు గజ్జలు మూర్చలు ఎల్లింది మరి అనురాధదేవి. తన మూర్ఛ తను తెలుసుకున్న తర్వాత నా కడుపు లోపల కొడుకు పుట్టినట్టు తెలుసుకున్న కన్న తల్లి ఆ కాలిగల మడు కాడికచ్చి కన్న కొడుకు తలపెడతానం పోసి కొడుకును సారి పెద్ద పెద్ద ఎత్తంటే ఇంతే ఇంతే పిల్లగాడు ఇరవై ఒక్క దినం పిల్లగాడు ఎప్పుడా ఏమో నా కొడుకు పేరు పెట్టుకుంటానా అని ఆ పిల్లగాని పేరు ఇక గోపిరెడ్డి రాజు అని ఓ దేవుడు
ఆ గోపిరెడ్డి రాజువా నీవో దేవుడా, ఆ కొడుకు పేరు పెట్టిన నారాయణ.
కొడుకు పేరు పెట్టినది నారాయణ. పిల్లగాని పేరు కన్న కొడుకు పేరు గోపిరెడ్డి.
ఏ
గోపిరెడ్డి అని పేరు పెట్టుకొని పిల్లగాని సాది పెంచి పెద్ద ఎత్తంటే ఇంతే ఇంత ఏడాది పిల్లగాడ ఏడాది ఒకటి రెండు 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 నాలుగు నాలుగు ఒకటి ఆడంగా పాడంగా ఐదేళ్ల పిల్లగాడు పెరిగిండు.
ఆ ఆ
అట్లా దినదిన ప్రవర్తన ఆ తల్లికి వచ్చిన చదువులు విద్యలు మొత్తం నేర్పుతుంది కన్న కొడుకుకు.
ఆ
అట్లా పిల్లగాడు ఇంతే ఇంతే పన్నెండేళ్ళు పోయి పదహారేళ్ళు యుక్త వయసుగా చెడు పిల్లగాడు.
ఆ ఆ
అప్పుడు ఒకనాడు దినమందు కన్న తల్లి వేడికొచ్చి, అమ్మా చెట్టుకు చెట్టు తోడున్నది, గుట్టకు గుట్టకు తోడున్నది, నన్నుగన్న నా తండ్రి ఎక్కడ లంగాయి కన్నవా నన్ను దొంగ పెంచినవా, నన్నగన్న నా తండ్రి ఎక్కడ అని గడగడ గడగడ గాతలు పెడతంటే గప్పుడు అనుకున్నది అనురాధదేవి, కొడుకా గోపిరెడ్డి, ఇన్ని రోజుల బట్టి నా కష్టం అడిగినోళ్ళు లేరు, నా సుఖం అడిగినోళ్ళు లేరు, అట్లా కూసోరా కన్న కొడుకు అని కన్న కొడుకును జనపాల గుండు మీద కూర్చుండబెట్టి పొద్దుకి జరిగిన కథ అంతా ఇవాళ రాక చెప్పిన కథ అంతా తెల్ల దారానికి నల్ల ఊసలు గుచ్చినట్టు పెంట మీద కోడిపిల్ల గింజలు కోని బుక్కినట్టు ఒక్కొక్క మాట రెచ్చుకుంటా కొడుక గోపిరెడ్డి, సీతమ్మ బాధలు శ్రీదేవి కట్టము రేణుక ఎల్లమ్మ ఏమో బాధలు ఉన్నాయని చెప్పి కన్న కొడుకుతోని చెప్పేవరకల్లా నాది ఇక్కడికి దగ్గర మొదటి పట్టణం అంటే దామర్ల కోట, మా తండ్రి పేరు సామిరెడ్డి, మా తల్లి పేరు శ్యామలదేవి.
ఆ ఆ ఆ ఆ
నాకు పెళ్లి చేసిన నాడు మా తల్లి పచ్చని పందిట్లో చచ్చిపోతే వరకట్నం ఏలేదా అని మా అత్తమ్మ నన్ను గోసపెట్టుకున్నది. చివరికి నా మీద నింద పెట్టి కడుకోళ్ళ చేతులు పెడితే నా పానం పోలేదు కొడుక, ఒకరోజు మీ తండ్రి నిజమంత మహారాజు వచ్చి నాకు కలిసినందుకు నువ్వు నా కడుపు లోపల జన్మించినవు అన్నది. ఆగ వరాలు ముచ్చాలు ఎండి బంగారం పట్టుకత్తానని మీ తండ్రి పేయింది పోకడగా సచ్చిన సాగు తెలియదు, బతికిన బతుకు తెలియదు, కొడుక లంగని కాలేదు, లంగ సోపతులు పట్టలేదు అన్నది.
అప్పుడు కన్న కొడుకు జాలిగుండె తల్లు అని గుండెలు గుబెళ్ళు అని అమ్మా రాని మాటలు అన్నా నా తప్పులు మన్నించుకొని తల్లి కాలు మొక్కి అమ్మా మన తండ్రి మరి అడవి లోపలికి వేయండి నన్ను సచ్చిన సావు తెలియదు బతికిన బతుకు తెలియదు అన్నది కాబట్టి ఆ తండ్రి వెతుకులాడుకుంటా పోదామా అని తల్లిని తీసుకొని వస్తుంటే కన్న తండ్రి ఆనాడు తలకాయ మీదకే దొంగలు కొట్టిన దెబ్బ గతమంతా మర్చిపోయి జానడు గడ్డమాయి మూరటి మిస్సమాయి పిచ్చోడాయి తిరుకుంటా తిరుకుంటా వస్తుంటే ఎత్తుక వేన తీగ ఎంట ఉన్నట్టు ఏలుగు తలిగినట్టు ఆయే. అప్పుడు భర్తను ఏర్పాటు చేసింది అనురాధదేవి.